ప్రియమైన తండ్రి శంతనుడు మరణించిన తరువాత భీష్ముడు రాజ్యపాలన బాధ్యతను తన సవతి సోదరుడు విచిత్రవీర్యుడికి అప్పగించాడు. యువకుడైన విచిత్రవీర్యుడికి వివాహ వయస్సు వచ్చింది. కానీ అతడు యుద్ధం చేయడంలో లేదా తనను తాను నిరూపించుకోవడంలో శౌర్యం చూపించలేడు. అందుకే భీష్ముడు తన సోదరుడి కోసం ఒక వధువును వెతకాలని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలు అంబ, అంబిక మరియు అంబాలికల కోసం స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆ స్వయంవరానికి భారతదేశం నలుమూలల నుండి రాజులు, యువరాజులు వచ్చారు. భీష్ముడు కూడా విచిత్రవీర్యుడికి వధువులను గెలుచుకోవడానికి అక్కడికి వెళ్ళాడు. స్వయంవరం జరిగినప్పుడు భీష్ముడు ఎవరితోనూ పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేయడంతో అక్కడి రాజులందరూ అతడిని చూసి నవ్వుకున్నారు. రాజులందరి అహంకారాన్ని చూసి భీష్ముడు కోపంతో గర్జిస్తూ వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు అతను తన అజేయమైన విలువిద్యను చూపించాడు. అందరినీ ఓడించి విచిత్రవీర్యుడి కోసం ముగ్గురు యువరాణులను తన రథంపై బలవంతంగా తీసుకువెళ్లాడు. ఈ చర్య అతని భీకరమైన ప్రతిజ్ఞ మరియు అసాధారణమైన వీరత్వానికి నిదర్శనం. హస్తినాపురానికి తిరిగి వచ్చిన తరువాత భీష్ముడు విచిత్రవీర్యుడికి ఇద్దరు యువరాణులను అంబిక మరియు అంబాలికలను వివాహం చేశాడు. కానీ పెద్ద కుమార్తె అయిన అంబ ఆమె మరొక రాజును ప్రేమించిందని చెప్పింది. కాబట్టి ఆమెను భీష్ముడు తిరిగి పంపించాడు. ఈ వివాహాలు కురువంశం యొక్క భవిష్యత్తుకు పునాది వేశాయి మరియు రాబోయే తరాలకు దారి చూపించాయి. విచిత్రవీర్యుడిని పెళ్లి చేసుకున్న అంబిక, అంబాలికలు సుఖంగా ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు విచిత్రవీర్యుడు యువకుడిగానే చనిపోయాడు. వారసులు లేకపోయారు. దీనితో హస్తినాపురానికి సింహాసనాన్ని పాలించే రాజు లేకుండా పోయాడు. తన గొప్ప ప్రతిజ్ఞ కారణంగా భీష్ముడు కూడా సింహాసనాన్ని స్వీకరించలేదు. ఈ పరిస్థితి చూసి కురువంశం అంతరించిపోతుందేమోనని రాజమాత సత్యవతి చాలా ఆందోళన పడింది. వంశాన్ని కాపాడటానికి సత్యవతి తన మొదటి కుమారుడు అయిన వ్యాసుడి సహాయం కోరింది. తల్లి కోరిక మేరకు వ్యాసుడు రాజవంశాన్ని కాపాడటానికి అంగీకరించాడు. అతను అంబిక మరియు అంబాలికలతో ఒక్కొక్కరుగా కలిశాడు. వ్యాసుడి తీవ్రమైన రూపాన్ని చూసి అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. అందుకే ఆమెకు ధృతరాష్ట్రుడు అనే గుడ్డి కుమారుడు జన్మించాడు. ఆ తరువాత వ్యాసుడిని చూడగానే భయంతో అంబాలిక తెల్లబడిపోయింది. అందుకే ఆమెకు పాండువు అనే తెల్లగా ఉండే కుమారుడు పుట్టాడు. మూడవసారి వ్యాసుడు ఒక దాసికి విదురుడు అనే కుమారుడిని ఇచ్చాడు. ఈ ముగ్గురు సోదరులలో ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు కావడంతో పాండు మహారాజు రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టాడు. ఈ ముగ్గురు సోదరుల సంతానమే మహాభారత యుద్ధానికి కారణమయ్యారు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడంతో పాండు మహారాజు రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టాడు. పాండు మహారాజుకు కుంతి మరియు మాద్రి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఆయనకు ఒక శాపం ఉంది. దానివల్ల ఆయనకు సొంత పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయింది. ఈ శాపం కారణంగా పాండు చాలా బాధపడ్డాడు. తన భర్త బాధను చూసి కుంతి తనకు ఉన్న ఒక వరాన్ని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె చిన్నతనంలో దుర్వాస మహామునిని సేవించి ఏ దేవతను పిలిచినా ఆ దేవత ద్వారా సంతానం పొందే వరాన్ని పొందింది.
ఆ వరాన్ని ఉపయోగించి ధర్మదేవతను పిలవగా యుధిష్ఠిరుడు, వాయుదేవతను పిలవగా భీముడు మరియు ఇంద్రుడిని పిలవగా అర్జునుడు జన్మించారు. మాద్రి కూడా కుంతి సహాయంతో అశ్వినీ దేవతలను పిలిచి నకులుడు, సహదేవుడు అనే కవలలను కన్నది. ఇలా ఐదుగురు దైవపుత్రులు పాండవులుగా జన్మించారు. అదే సమయంలో ధృతరాష్ట్ర మహారాజుకు గాంధారి అనే భార్య ఉండేది. ఆమెకు చాలా కాలం పిల్లలు పుట్టలేదు. ఒకరోజు ఒక ముని ఆశీర్వాదం వల్ల ఆమెకు ఒక గట్టి మాంసం ముద్ద జన్మించింది. గాంధారి బాధపడగా ఆ ముని ఆ ముద్దను 100 భాగాలుగా విభజించి వాటిని ఒక సంవత్సర కాలం పాటు 101 కుండలలో ఉంచమని చెప్పాడు. ఒక సంవత్సరం తర్వాత ఒక్కొక్క కుండ నుండి ఒక్కొక్క కుమారుడు జన్మించాడు. ఇలా నూరుగురు కౌరవులైన కుమారులు మరియు ఒక కుమార్తె జన్మించారు. వారిలో మొదటివాడు దుర్యోధనుడు. పాండవులు మరియు కౌరవులు ఇద్దరూ ఒకే తాత భీష్ముడి సంరక్షణలో పెరిగారు. వారిద్దరూ కలిసి ఒకే పాఠశాలలో యుద్ధ విద్యలు మరియు రాజనీతి నేర్చుకున్నారు. అయినప్పటికీ వారి మధ్య వైరం మరియు ఈర్ష్య చిన్ననాటి నుండే మొదలు. పాండవులు మరియు కౌరవులు ఒకే గురువు కృపాచార్యుడు మరియు తర్వాత ద్రోణాచార్యుల వద్ద విద్యను అభ్యసించారు. ఐదుగురు పాండవులు వినయంగా, నిజాయితీగా మరియు ధైర్యంగా ఉండేవారు. భీముడి అపారమైన బలం మరియు అర్జునుడి అసమానమైన విలువిద్య వారి గురువు మరియు ప్రజల ఆదరణను పొందింది. ఈ గౌరవం దుర్యోధనుడు మరియు అతని తమ్ముళ్లలో తీవ్రమైన అసూయను కలిగించింది. పాండవుల ప్రాపకతను భరించలేని దుర్యోధనుడు తన స్నేహితుడు అయిన కర్ణుడితో కలిసి ఒక కుట్ర పన్నాడు. ఒకసారి వారు నది ఒడ్డున ఒక విందుని ఏర్పాటు చేసి దానిలో భీముడికి విషం కలిపిన ఆహారాన్ని పెట్టారు. భీముడు ఆ విషం తిని అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. తరువాత దుర్యోధనుడు అతడిని ఒక నదిలోకి విసిరేశాడు. ఆ నదిలో ఉన్న సర్పాల విషం వల్ల భీముడు తిరిగి కోలుకుని మరింత బలవంతుడిగా మారాడు. అందరూ తమ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఒక గొప్ప క్రీడా మైదానంలో పోటీలను ఏర్పాటు చేశారు. అర్జునుడు తన అద్భుతమైన విలువిద్యను చూపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. కానీ ఆ సమయంలో కర్ణుడు మైదానంలోకి ప్రవేశించి అర్జునుడికి సవాలు విసిరాడు. కర్ణుడు దుర్యోధనుడికి మంచి స్నేహితుడిగా మారి పాండవుల పట్ల తమ ద్వేషాన్ని పెంచుకోవడంలో సహాయపడ్డాడు. ఈ సంఘటనలన్నీ పాండవులకు కౌరవులకు మధ్య పెరుగుతున్న వైరాన్ని, ఈర్ష్యను చూపించాయి. ఇది కేవలం చిన్ననాటి గొడవగా మొదలైనప్పటికీ ఈ వైరమే చివరకు మహాభారత యుద్ధానికి ఒక బలమైన పునాది వేసింది. పాండవులు మరియు కౌరవుల మధ్య ఉన్న అసూయ రోజు రోజుకు పెరిగిపోయింది. ప్రజలందరూ పాండవులను, ముఖ్యంగా అర్జునుడిని ఎంతో గౌరవించేవారు. పాండవుల ప్రజాదరణను చూసి భరించలేని దుర్యోధనుడు తన మామ శకునితో కలిసి పాండవులను చంపడానికి ఒక దారుణమైన కుట్ర పన్నాడు. దుర్యోధనుడు ఒక అందమైన లక్క ఇల్లు, లాక్షాగృహం కట్టించి పాండవులను అందులో బస చెయ్యమని ఆహ్వానించాడు. విదురుడు ఈ కుట్రను గ్రహించి పాండవులకు రహస్యంగా హెచ్చరించాడు. విదురుడి హెచ్చరికతో పాండవులు తమ రక్షణ కోసం ఆ ఇంటి లోపల ఒక సొరంగం తవ్వుకున్నారు.
ఒక రాత్రి పాండవులు నిద్రిస్తున్నారని అనుకుని దుర్యోధనుడు ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టించాడు. అంతా చూస్తుండగా ఆ ఇల్లు క్షణాల్లో మంటల్లో కాలిపోయింది. కానీ పాండవులు ముందుగానే తవ్విన సొరంగం ద్వారా బయటికు తప్పించుకున్నారు. అక్కడ బస చేసిన ఒక బోయ వనిత మరియు ఆమె ఐదుగురు కుమారులు కాలిపోవడంతో లోకమంతా పాండవులు చనిపోయారని నమ్మింది. పాండవుల మరణం గురించి తెలుసుకున్న దుర్యోధనుడు మరియు కౌరవులు చాలా సంతోషపడ్డారు. కానీ పాండవులు చాకచక్యంగా తప్పించుకుని ఎవరికీ తెలియకుండా అడవుల్లోకి ప్రవేశించి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు. పాండవులు లక్క ఇంటి కుట్ర నుండి తప్పించుకుని అడవిలో దాక్కుని ఉన్నారు. వారు సాధారణ బ్రాహ్మణుల వేషంలో ఎవరికీ తెలియకుండా ప్రయాణిస్తున్నారు. ఒకరోజు రాత్రి వారు అలసిపోయి బాగా ఆకలితో ఉన్నారు. భీముడు తన సోదరులు మరియు తల్లి నిద్రిస్తున్నప్పుడు వారికి రక్షణగా మెలకువగా ఉన్నాడు. ఆ అడవిలో హిడింబి అనే ఒక రాక్షసి మరియు ఆమె అన్న హిడింబుడు నివసించేవారు. హిడింబుడు పాండవుల వాసనను పసిగట్టాడు. వారిని తినడానికి వారి వద్దకు వెళ్ళమని తన చెల్లెలు హిడింబిని పంపాడు. కానీ హిడింబి అక్కడకు వెళ్ళగానే భీముడిని చూసి ప్రేమలో పడింది. ఆమె తన అన్న కుట్ర గురించి పాండవులను హెచ్చరించింది.